శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పరమ పవిత్రమైన భారతావనియందు యజ్ఞ యాగ జపతపాదులు నిరంతరము జరుగుచుండుట చేత ఆ వేదమంత్ర శక్తి ప్రభావముతో విశ్వశాంతి కలుగుతున్నది. ఇది పావనమైన వేదభూమి కనుకనే ఈ ధరాతలమునందే పరమాత్ముడు జగదోద్ధరణకై పదే పదే అనేక అవతారాలు ధరించాడు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ తన కర్తవ్యంగా చేసుకున్న ఆ పరంధాముడు తన సంకల్ప మాత్రము చేతనే ఈ జగత్తును చరాచర జీవులను సృష్టించి తానే సృష్టికర్తగా విరాజిల్లాడు. ఆతడే సమస్త సృష్టిని పోషించి పాలించి సర్వకాల సర్వావస్థలయందు రక్షణ నొసంగి తాను పోషకుడై కర్తయై జగద్భర్తయై విలసిల్లాడు. ఆ పురుషోత్తముడే తాను సృష్టించిన జీవులకు మోక్షమును ప్రసాదించే లయకారకుడై తన సృష్టిని తనలోనే లయం చేసుకుంటూ విశ్వేశ్వరుడయ్యాడు. సృష్టి స్థితి లయములకు ఆధారభూతుడైన ఈతడినే పరబ్రహ్మము అని వేదములు కీర్తించాయి. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికారుడు, రూప నామ గుణములు అనేవి లేనివాడు. సృష్టికి పూర్వము అంతటా వ్యాపించియున్న మహాశూన్యమే తానుగా బాసిల్లుతున్న ఆ పరబ్రహ్మము జగత్తును సృష్టించాలని తనకు తానుగా సంకల్పించుకున్న వెంటనే తనకు తానుగా సాకార రూపమును ధరించాడు. ఆ సాకార రూపము నీలమేఘ శరీర ఛాయతో చతుర్భుజములతో పట్టు పీతాంబరములు ధరించి అపూర్వమైన తేజస్సుతో ప్రకాశిస్తూ అవతరించాడు. ఆతడి నాలుగు చేతులయందు శంఖ చక్ర గద పద్మములు ధరించి ఆ మహాశూన్యములో విశ్వవ్యాపిత రూపముతో అతడు అవతరించాడు. అతడు విశ్వవ్యాపితుడుగాన విష్ణువు అని, అతడిని మించిన సర్వోత్తముడు, సర్వోన్నతుడు, మహాపురుషుడు మరొక్కడు లేనందున అతడిని మహావిష్ణువు అని బుధులు వేద విధులు కీర్తించారు. అలా అవతరించిన పరబ్రహ్మ స్వరూపుడైన మహావిష్ణువు ఆ శూన్యములో నిలిచి జగత్ సృష్టికి సంకల్పించి అలా నిలబడే తపస్సు ఆరంభించాడు.
అమోఘమైన అతడి తపస్సు పదివేల దేవతా సంవత్సరాల పాటు నిరంతరాయంగా సాగింది. ఆ తపో వేడిమికి అతడి దేహం నుండి స్వేద బిందువులు ఉద్భవించి ఆ స్వేదము ధారలుగా ప్రవహించి సాగర రూపమును దాల్చింది. అంతట మహావిష్ణువు తపస్సును చాలించి తన సంకల్ప మాత్రము చేత ఒక వటపత్రమును సృష్టించాడు. జగత్ పరిమాణానికి అనేక రెట్లు పెద్దదిగా ఉన్న ఆ వటపత్రము ఆ జలరాశిపై తేలియాడగా మహావిష్ణువు ఆ వటపత్రముపై పవలించాడు. ఆ విధముగా వటపత్రముపై పవలించుట చేత అతడు వటపత్రశాయి అని కీర్తించబడ్డాడు. అట్లే నారములు అనగా నీరు యందు నివసించుట చేత అతడు నారాయణుడు అని భావించబడ్డాడు. ఆ మహాపురుషుని జగత్ కళ్యాణకారకములైన లీలా విలాసాలు, మహత్తులు, అవతార చిద్విలాసాలు అన్నీ ఇన్ని అని లెక్కించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఆ పురుషోత్తముడి పురాణ గాథలను సంపూర్ణంగా వివరించి వర్ణించి చెప్పడం వేయి శిరస్సులున్న ఆదిశేషుడికైనా తరం కాదు. సముద్ర జలములోని నీటి బిందువులను లెక్కించవచ్చునేమో గాని నారాయణుడి లీలా విశేషాలను లెక్కించటం ఎవ్వరికీ సాధ్యం కాదు. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. ఎట్టి వికారములు లేనివాడు, పరిశుద్ధుడు, తానొక్కడు మాత్రమే నిత్య సత్యమైన పురుషుడు, పరమాత్ముడు అయిన వాడెవడో అతడే ఆ విష్ణువు. జగత్తునందున్న రూపాలన్నీ అతడే. సర్వ ప్రపంచము విష్ణుమయవే. అంతా అన్నీ విష్ణు రూపాలే. యశస్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఒక్కసారి భక్తితో ఆయన్ని స్మరించినంత మాత్రముననే జీవులకి పురాకృత కర్మల చేత సంభవించిన జన్మ సంసార బంధలానన్నింటి నుంచి విముక్తులను చేసి మోక్షమును ప్రసాదిస్తాడు. అంతటి ప్రభావ సంపన్నుడైన విష్ణువుకి నమస్కరించిన వారందరూ తమ హృదయమునందు తేజోరూపుడైన ఆ విష్ణువుని నిలుపుకోగలరు. అంతటి పరమాత్ముని పురాణ పురుషుని లీలా వినోదాలే మహావిష్ణు పురాణము. ఈ పురాణమును రచించినది వ్యాసుడైన రచించమని అతనిని ఆదేశించిన వాడు ఆ భగవంతుడే. కనుకనే ఈ మహావిష్ణు పురాణమును మహావిష్ణువు స్వయంగా చెప్పినట్లు విజ్ఞులు భావిస్తారు. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మంత్రాన్ని భక్తితో స్మరించిన వారిని శ్రీమన్నారాయణుడు కరుణించి తన వరద హస్తమిచ్చి ఆదుకుంటాడు. త్రిలోక సంచారి బ్రహ్మ మానసపుత్రుడైన నారద మహర్షి అనుక్షణం ఈ అష్టాక్షరీ మంత్రమునే స్మరిస్తూ జపిస్తూ త్రిలోక సంచారము చేస్తుంటాడు.
ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మంత్రాన్ని భక్తితో జపించిన ధ్రువుడు మహో తేజోవంతమైన ధ్రువమండలమునకు అధిపతి అయ్యాడు. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మహామంత్రాన్ని భక్తితో నిరంతరం జపించిన భక్త ప్రహ్లాదుడు ముల్లోక పూజనీయుడయ్యాడు. ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని జపిస్తూ కావవే వరద అంటూ దీనంగా ప్రార్థించిన గజరాజు మొరలాలకించి సిరికింజెప్పక చక్రాంకితమును చేదోయి సంధింపక పరుగు పరుగున వచ్చి ఆ గజేంద్రుని చెర విడిపించి ఆదుకొని ఆదరించి మోక్షమిచ్చాడు నారాయణుడు. అట్టి మహిమాన్వితము, అత్యంత పుణ్యదాయకము, భక్తి ముక్తిప్రదము అయిన ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రమునకు అధినాథుడైన శ్రీ మహావిష్ణువు లీలా విలాసాలను వివరించే మహావిష్ణు పురాణమును పఠించిన, పురాణ శ్రవణం చేసిన, భక్తితో విన్న అట్టివారు జన్మ జన్మాల పాపముల నుండి విముక్తులై ఇహపర సుఖములను అనుభవించి మోక్షమును పొందెదరని ప్రతీతి. అంతటి అత్యద్భుత భక్తిరసదాయకమైన మహావిష్ణు పురాణము వినవలనన్న కుతూహలము కలిగిన శౌనకాది మహామునుల ప్రార్థనలను ఆలకించిన సూత మహర్షి ఆ పురాణ ప్రవచనమును లోకోపకారార్థము వినిపించసాగాడు. మహావిష్ణు పురాణంలోని ప్రథమ అధ్యాయము విష్ణు పురాణ ప్రస్తావన సమాప్తం. రేపు ప్రథమ అధ్యాయంలో పురాణ ప్రశంసతో మీ ముందుకు వస్తాను. కృష్ణం వందే జగద్గురు.